Hey guys, this is Shanthi Tej, welcome back to my channel. హైదరాబాద్లో flipkart groceries ఇలా తీసుకొచ్చేస్తారండి. ఎప్పుడు డీమార్ట్లోనే తీసుకుంటామండి, మనకి ఏం నీడ్ ఉన్నా సరే. అయితే ఒక దానికోసం మనం వెళ్తే మొత్తం చుట్టూ తిరిగి చాలా అనవసరమైన ఖర్చులు చేసేస్తున్నామని చెప్పేసి అది అవాయిడ్ చేయడానికి మేమైతే ఇలా ట్రై చేసేసాం. సో నేను ఒక్కొక్క దాని ప్రైస్ చూపిస్తాను, ఇప్పుడు చూడండి. సర్ఫ్ ఎక్సెల్ అండి, ఇది హాఫ్ కేజీ వచ్చేసి మనకి 70 రూపీస్ పడింది. నేను చెప్పాను కదా 1 రూపీ పడింది అని చెప్పి. షుగర్ అండ్ ఈ చాకోపై మనకి 1 రూపీ పడిందండి. అంటే 600 అబోవ్ మనం పర్చేస్ చేస్తే ఈ రెండు యాక్టివేట్ అవుతాయన్నమాట. లాక్లో ఉంటే అన్లాక్ అవుతే చూసుకుని తీసుకోవాలి. ఈ తెల్ల వంకాయలు మా హస్బెండ్ని అడుగుతున్నాను మార్కెట్లోకి వస్తే తీసుకోండి అని చెప్పేసి. సో రావట్లేదని చెప్తున్నారు. నేనైతే ఫ్లిప్కార్ట్లో ఉన్నాయి కదా అవైలబుల్గా అని చెప్పేసి హాఫ్ కేజీ అయితే నేను ఆర్డర్ పెట్టానండి. ఇవి 31 రూపీస్ పడింది మనకి. సో చూద్దాం ఎలా ఉంటాయో ఒకసారి, ఇవి కూడా ట్రై చేయాలి. సో కసూరి మేతి తీసుకున్నానండి నేను, 25 గ్రామ్స్ 20 రూపీస్ పడింది. అండ్ గరం మసాలా అండి, ఇది 67 రూపీస్ పడింది 100 గ్రామ్స్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది ట్రెస్మీ అండి. దీన్ని అయితే ఎన్నిసార్లు చెక్ చేసుకున్నాను అసలు ఎక్స్పైరీ డేట్ ఏంటి దగ్గరలో ఉందా ఏంటి అని చెప్పేసి. సో ఇది కూడా మనకు రీజనబుల్ అనిపించింది నాకు. ఇవి నాకు అక్కికి అయితే తీసుకున్నానండి. అక్కి చాలా ఇష్టంగా తింటాడు ఆరెంజెస్. సో మార్కెట్లో 100 రూపీస్ అంట 4. సో నాకు 85కి వస్తున్నాయని చెప్పేసి తీసుకున్నాను. ప్యాకింగ్ అయితే బాగా చేశారండి వీళ్ళు. జీలకర్ర అండి, జీలకర్ర 200 గ్రామ్స్ 84 రూపీస్ పడింది. దీని ఒరిజినల్ కాస్ట్లో అయితే దాని బ్యాక్ సైడే ఉంటాయి ఎంఆర్పి కన్నా మనకి చాలా వేరియేషన్ ఉంటుంది ప్రైస్కి. ఎక్స్పైరీ డేట్స్ కూడా ఏమి దగ్గరలో ఏమి ఉండవని 2 ఇయర్స్ అలా దాటే ఉంటాయి. ఇవైతే చిక్కుడుకాయలు, ఈ టైప్ కూడా దొరకట్లేదు అన్నారని చెప్పేసి నేనైతే తీసుకున్నా. ఈ పావు కేజీ 25 రూపీస్ అంట. సో నాకు కొంచెం డల్గా అనిపించింది ఇదైతే. ఇవి నాకైతే పెద్ద ఏం అనిపించలేదు చూడడానికి కూడా. మనకి చూసారు కదా ఎలా ఉన్నాయో, పెద్ద తాజాగా అయితే నాకైతే అనిపించలేదు, సర్లే అని ఉంచేసాను. సో నెక్స్ట్ వచ్చేసి క్యాబేజీ తీసుకున్నానండి. ఇది ఒక యూనిట్, ఇది ఒకటి 34 రూపీస్ పడింది. కొంచెం పెద్దగానే ఉందండి, పర్లేదు, నాకైతే వర్త్ అని అనిపించింది. ఇక్కడైతే రేట్స్ అయితే ఎక్కువగా ఉంటాయి ఇక్కడ మార్కెట్లో. సో దాంతో పోల్చుకుంటే నాకు ఇది బెటర్ అని అనిపించింది. చెప్పాను కదా ఇందాక ట్రెస్మీ చూసి చూసి తీసుకున్నానని చెప్పేసి. సో కండిషనర్ షాంపూ అండి, ఇదైతే 72 రూపీస్ పడింది. సో నేను షాంపూ రెండు ఇవే యూస్ చేస్తాను. సో అయితే తీసేసుకున్నాను, నాకైతే వస్తుందండి ఎక్కువ కాలమే, ఒక 6 మంత్స్ అన్న వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేనండి కల్లుప్పు తీసుకున్నా. ఇవి 19 రూపీస్. యూజువల్గా సాల్ట్ ఉంటుంది కదా, నేను కల్లుప్పు కూడా యూస్ చేస్తాను. ఇది కేజీ 19 రూపీస్ పడింది. సో అంతే అనుకుంటా, యూజువల్గా 22 రూపీస్ 25 రూపీస్ అలా ఉంటుంది అనుకుంటా దీని కాస్ట్. సో నెక్స్ట్ వచ్చేసి నేను వాటర్ మెలన్ ఒకటి అయితే సరదాగా ట్రై చేశానండి, ఊరికే తిందామని చెప్పేసి. ఇది అయితే నార్మల్గానే ఆర్డర్ పెట్టాను. ఇది 46 45 46 రూపీస్ పడింది.
సో ఇది కూడా నాకు వర్తే అనిపించింది. ఏదో సరదాగా ట్రై చేసేసాను ఇది కూడా. ఇదైతే వెయిట్గానే ఉండిందండి, అరౌండ్ 2 kgs అలా అనిపించింది నాకు. నెక్స్ట్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. మేము ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తాము. సో నాకు ఇది 1 లీటర్ వచ్చేసి 107 పడింది. యూజువల్గా ఇది 120 అలా ఉంటుంది అనుకుంటా. సో మాకైతే 107 పడిందండి 1 లీటర్. ఇదైతే గులాబ్ జామున్ అండి, ఐడియా ఉంటుంది కదా. సో ఇది ఓపెన్ అండ్ ఈట్ మాట. ఈ టిన్ ఉంది కదా, ఈ టిన్ ఇలా ఓపెన్ చేసేసి మనమైతే టేస్ట్ చేయాలట. సరే నేను ట్రై చేస్తాను, ట్రై చేసినప్పుడు మీకైతే వీడియో చూపిస్తాను ఇది ఎలా ఉందని చెప్పేసి నేనైతే నెక్స్ట్ రివ్యూ ఇస్తానండి. సో ఒకసారి అయితే ఇలాంటివి కూడా ట్రై చేయాలి కదా, బాగుంటే బాగుంటాయి, లేదంటే నెక్స్ట్ టైం ఇంకో ఆర్డర్ అయితే పెట్టాం. సో ఇదండి, నేనైతే గ్రోసరీస్ నుంచి ఇలా అయితే ఆర్డర్ చేశాను. 1 రూపీకి వచ్చినాయి అంటే మీరు ఇంకా ఆశ్చర్యంగానే చూస్తున్నారు కదా. ఒక తెలిస్తే ఓకే, తెలియని వాళ్ళైతే కొంచెం నమ్మరు. సో నేను మీకు ఒకసారి స్క్రీన్ రికార్డింగ్స్ పెడదామని చెప్పేసి నేనైతే తీసాను. సో ఎక్స్పైరీ డేట్స్ కూడా చూసుకోవాలండి, మనకి దగ్గరలో ఉంటే తీసుకోకూడదు, కొంచెం ఇయర్స్ ఉంటాయి, దాన్ని బట్టి మనమైతే తీసుకోవాలి. దీనివల్ల నాకు టైం కూడా కలిసి వచ్చిందని చెప్పచ్చు. సో ఓకే అండి, మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.